అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక గుడి దగ్గర జనాలందరూ బయటకు వచ్చేస్తున్నారు. అంటే టెంపుల్ క్లోజ్ చేసే టైం అయింది. సో మొత్తం భక్తులందరూ బయటకు వచ్చేసారు. అయితే భక్తులు బయటకు వచ్చిన తర్వాత ఆ గుడి దగ్గర ఉన్న గడప, అలాగే అక్కడ పూజలు ఆరాధన తీసుకుని ఆ విగ్రహ మూర్తి రెండు మాట్లాడుకుంటున్నాయి. అంటే ఆ విగ్రహము గడప రెండు మాట్లాడుకుంటున్నాయి. ఏం మాట్లాడుకుంటున్నాయంటే, నువ్వు చక్కగా పూజలు, నీకు పూజలు చేస్తారు, అందరూ నిన్ను దండం పెడతారు, నన్నైతే కాలుతో తొక్కుతూనే ఉంటారు. ప్రతిరోజు నన్ను కాలుతో తొక్కుతారు, నీ దగ్గరికి వస్తారు, పూజలు చేస్తారు. అయితే నువ్వు కూడా రాయి నుంచి వచ్చావు, నేను కూడా రాయి నుంచే వచ్చాను, మన ఇద్దరికి ఎందుకు ఇలాగా జరిగింది అని గడప ఆ విగ్రహాన్ని అడగడం జరుగుతుంది. అయితే ఆ విగ్రహం చెప్పిన ఆన్సరు చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఏంటంటే, ఇది సత్యం. నన్ను చెక్కేటప్పుడు నేను కొన్ని వేల దెబ్బలు తిన్నాను ఇలా అవడానికి. అంటే నేను చాలా కష్టపడ్డాను. నన్ను చాలా కష్టపెట్టిన తర్వాత ఈరోజు నేను ఒక విగ్రహంగా ఉన్నాను, ఉండి ఇప్పుడు నేను పూజలు అందుకుంటున్నాను. అయితే నిన్ను మాత్రం 4 దెబ్బలు కొట్టి గడప చేశారు. దీంట్లో ఆంతర్యం ఏంటంటే పిల్లలు, చదువు మనం ఎంత కష్టపడి చదివితే అంత పూజలు అందుకుంటాం. అంటే ఏంటంటే, మీరు కష్టపడి చదివారనుకోండి, మంచి జాబ్స్లో వెళ్తారు. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు చూడండి, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఒక రాజభోగం అనేది, వాళ్ళ ఫెసిలిటీస్ అవ్వచ్చు, వాళ్ళని అలా ఆరాధిస్తారు. అదే నార్మల్గా చదువుకునేవాడికి నార్మల్గానే ఉంటాడు. అందువల్ల మనం గడపగా ఉండాలా లేకపోతే విగ్రహంగా మారాలా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కష్టపడి చదివితే విగ్రహంగా మారచ్చు కూడా. ఒక్కసారి ఆలోచించండి పిల్లలు. Thank you, thank you so much.